Hello everyone. Welcome to my channel MNT Kids Videos. ఒక సుందరమైన ఊర్లో పేదరాశి అనే పెద్దమ్మ ఉండేది. ఆమె పేరు వినగానే పిల్లలు ముచ్చటగా నవ్వుతూ పరుగులు తీసేవాళ్ళు. ఎందుకంటే పెద్దమ్మ అంటే తెలివితేటలకు చెరువు. ఏ చిన్న సమస్య వచ్చినా పెద్దమ్మ ఎప్పుడూ ఒక మాయల పరిష్కారంతో ముందుకు వచ్చేది. ఒకరోజు పెద్దమ్మ తలుపు తెరిచి బయటకు వచ్చింది. చిటికేసినట్టు బంగారమెరుపులా వెలిగే ఆకాశాన్ని చూసింది. కాని ఆశ్చర్యంగా ఉందేం అంటే, పక్కింటి చిన్న బాబు వెంకటేష్ నిద్రలోనే ఉన్నాడు. ఎదురింటి లక్ష్మి తల్లి అరుస్తోంది. "రేవతీ! లే అమ్మా, స్కూల్కు లేట్ అయిపోతుంది!" కన్నెత్తి చూసేసరికి ఊర్లో పిల్లలందరూ ఇప్పటికీ ఇంట్లోనే. పెద్దమ్మ ఒళ్ళు బిగించి నిల్చుంది. "ఇవ్వాళ్లేంటి? అందరూ స్కూల్కికి ఆలస్యం? మన ఊరికి గడియారం మారిపోయిందా ఏంటి?" అని వెంటనే తనకి ఒక ఆలోచన వచ్చింది. ఆ సమయానికే రాజా వచ్చి, "పెద్దమ్మ, ఊరి గడియారాలన్నీ సరిగా పనిచేయడం లేదేంటి? గాడ్జెట్ గారి కిరాణా షాపులో ముళ్ళు ఊసరవెల్లిలా తిరుగుతున్నాయ్. టైం చెప్పలేవే!" అని అన్నాడు. పెద్దమ్మ చిరునవ్వుతో, "ఓహో! అంటే ఇది నా రంగంలోకి వచ్చే టైమే!" ఆమె వెంటనే ఇంట్లోకి వెళ్లి తలుపు మూసింది. చెత్తబుట్టలోంచి పాత గడియారాలు, టిన్లు, బూడిద రంగు టబులు, పేపర్ ముక్కలు, ప్లాస్టిక్ క్యాప్లు, చిన్న చిన్న బజారుల స్పీకర్లు అన్నీ తీసింది. పక్కన ఆడియో టాయ్ మ్యూజిక్ బాక్స్ కూడా ఉంది. ఇవన్నీ కలిపి కలిపి, ముక్కలు దిద్దుతూ, తాళాలు తిప్పుతూ ఒక పెద్ద గడియారాన్ని తయారుచేసింది. పేరు పెట్టింది, టింగ్ టాంగ్ మాస్టర్ మాయా క్లాక్. ఈ గడియారం స్పెషల్. ఎందుకంటే ఇది మామూలు గడియారం కాదు. దీని చప్పుడు విన్నవాళ్లు ముందే నిద్రలేస్తారు, పళ్ళు త్వరగా తోమేస్తారు, స్కూల్ బ్యాగు సిద్ధం చేసేస్తారు, హుషారుగా స్కూల్కి వెళ్ళిపోతారు. రాత్రి 8:00 అయ్యేటప్పటికే ఆ గడియారం టింగ్ టాంగ్ టైమేకి నిద్రలేకపోతే చాక్లెట్ దొరకదు అని మెల్లగా చెప్పింది. ఇంతకీ గడియారం మాట్లాడిందా? పిల్లలు ఆశ్చర్యంగా అడిగారు. "ఇది మాయే. నీ గడియారంలో ఏ మంత్రం వేశావు, పెద్దమ్మ?" పెద్దమ్మ తలుపు దగ్గర నిల్చొని నవ్వుతూ చెప్పింది. "ఇది మంత్రం కాదు బాబూ. తెలివితేటలు." రేపటినుంచి ఊరిలో అద్భుతం జరిగింది. పిల్లలు ముందే లేవడం మొదలుపెట్టారు. ఎవరూ ఆలస్యం చేయటం లేదు. గాడ్జెట్ గారి షాపులో ఉన్న గడియారాలన్నీ ఇంకా జింకలగా పరుగెడుతుంటే, పేదరాశి పెద్దమ్మ గడియారం మాత్రం పిల్లల స్కూల్ షెడ్యూలు చూసుకుని ఆ సమయానికి పాటలతో, చాక్లెట్ టిప్పులతో మంత్రంలా పనిచేస్తోంది. ఒకరోజు చిన్న బాబు వెంకటేష్ ఆ మాయా క్లాక్ దగ్గరికి వెళ్లి చూశాడు.
గడియారం వెనకే ఓ చిన్న డబ్బా కనిపించింది. అందులో అద్దంలా మెరిసిపోయిన ఒక చిన్న స్పీకర్, పక్కన కప్పులో దాచిన చిన్న చిన్న చాక్లెట్ ప్యాకెట్లు. అబ్బో! ఇది మంత్రం కాదు. ఇది ట్రిక్. పెద్దమ్మ తెలివిగా ప్లాన్ వేసింది అని అందరూ నవ్వుతూ చెప్పేశారు. ఈ గడియారానికి కంటే నీ ఐడియానే పెద్దమాయ. నీతి: తెలివిగా ఆలోచిస్తే సాధారణ వస్తువుల్నే మాయాలా మార్చవచ్చు. పిల్లలు, మీరు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా ఆలోచించండి. అప్పుడు పెద్దమ్మలా తెలివిగా పరిష్కారం కనుగొనగలరు.